హలో అండి, welcome to another mini vlog. నేను పల్లవి, మీరు చూస్తున్నారు నేటి మహిళ యూట్యూబ్ ఛానల్. ఈ రోజు నుంచి వీడియోస్ అయితే చాలా స్పెషల్ అనమాట. ఫోర్ ఇయర్స్ తర్వాత మా అమ్మ వాళ్ళు అయితే మా ఇంటికి వచ్చారు. సో మీరు చూడొచ్చు, మా అమ్మ నేను అయితే ఇప్పుడు ప్రగతి నగర్ బాటాకు వచ్చాము చెప్పులు కొనుక్కోవాలి అని అంటే. చాలా నియర్ బై ఉంటుంది అనమాట మాకు. బట్ ఏమంటే కలెక్షన్ ఎందుకో బాటాలో చాలా తక్కువగా ఉన్నాయి. రీసెంట్గా మేము ఈ అవుట్లెట్కి ఓన్లీ శ్రీకర్కి షూ కావాలంటేనే వెళ్తున్నాం, రిమైనింగ్ దేనికి వెళ్ళట్లేదు. ఎందుకంటే కలెక్షన్ చాలా తక్కువగా ఉందనిపించింది. బట్ మేము అప్పటికప్పుడు ప్లాన్ చేసుకుని వెళ్ళడం వల్ల ఇంకా ట్రాఫిక్ ఫుల్గా ఉంది, ఇక్కడికైతే తొందరగా వెళ్ళొచ్చేస్తాం అన్నట్టుగా వెళ్ళాము. ఇవైతే తీసుకుందనమాట బాటా నుంచి. యాక్చువల్గా సేమ్ మోడల్ మనకి హష్ పప్పీస్లో ఉన్నాయి బ్లాక్లో. అవి మా అమ్మ సైజ్ అవైలబుల్గా లేవు, కానీ అవైతే ఇంకా సాఫ్ట్గా ఉన్నాయన్నమాట. మా అమ్మకి చెప్పులు సాఫ్ట్గా కావాలంది. ఇంకా ఈ పేరైతే సెలెక్ట్ చేసుకుంది. ఎప్పుడైనా చీరల మీద అట్లా బయటకు వెళ్ళినప్పుడు ఫంక్షన్కి అట్లా వేసుకునేలాగా. ఇదైతే ఫిఫ్టీన్ ఎయిటీ రూపీస్ ఛార్జ్ చేశారనమాట. తర్వాత రెగ్యులర్గా వేసుకోవడానికి ఈ పేరు తీసుకుంది. ఎంతకన్నా అక్కడ ఆప్షన్ లేవు, ఇవి నాకు పెద్దగా నచ్చలేదు కానీ బట్ అంతకన్నా అక్కడ వాళ్ళ దగ్గర ఆప్షన్ లేదనమాట.